డాబా స్టైల్ మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు దానికి కావాల్సిన పదార్థాలు మటను, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా, గసగసాలు, జీడిపప్పు, గరం మసాలా, మటన్ మసాలా, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు, కొత్తిమీర. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మటన్ ఉడికించి పెట్టుకుందాం కుక్కర్లో. ఎలా ప్రిపేర్ చేసుకో చూద్దాం. ముందు మటను కుక్కర్లో వేసి ముందు ఉడికించుకుందాము. ఇది డాబా స్టైల్ పెసలు కాబట్టి దీన్ని మనం ముందుగా ఉడికించుకోవాలి. దీంట్లో మనం కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఉడికించుకుందాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని మనము ఉడికించుకుందాం. స్టైల్ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ పోసుకుందాము. ఇందులో కొన్ని మసాలా వేసుకుందాము, బిర్యానీ మసాలా. ఇందులో ఒక కప్పు ఆనియన్స్ వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి, వీటిని ఒక రెండు నిమిషాలు మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము. వేగిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇందులో మనము కొత్తిమీర, టమాటాలు,
స్టార్ట్.
ఇందులో మనం కొంచెం సాల్ట్,
స్టార్ట్.
కొంచెం సాల్ట్, ఒక స్పూను పసుపు, దీన్ని మనం మంచిగా కలుపుకుందాం. ఇది బాగా మగ్గిన తర్వాత మగ్గిన దాకా వేగనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మనము అల్లం పేస్టు, కారం, ఇందులో మనము ధనియాల మసాలా, గరం మసాలా, మటన్ మసాలా, ఒక్క నిమిషం పాటు దీన్ని కొంచెం వేగనిద్దాం. అది వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న మటన్ ఇందులో వేసేద్దాం.
రెండు ఎగ్జామ్లు ఉన్నాయి.
వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాము. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని చూడండి, నాకు కామెంట్ చేయండి. మీకేం కూరలు కావాలో కామెంట్లు చేస్తే నేను అలాగనే కూరలు చేసి పెడతాను. దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మంచి కలుపు కలుపుకున్నాము. ఇందులో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు గసగసాల పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది రోటీలో కూడా మంచిగా ఉంటుంది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక్క నిమిషం పాటు కొంచెం అట్లా ఉడకనిద్దాం. రెండు నిమిషాలు అయిన తర్వాత దీన్ని మనం దింపుకొని సర్వే చేసుకుందాం. రుచికరమైన డాబా స్టైల్ మటన్ కర్రీ రెడీ.